ఉమ్మడి వరంగల్ జిల్లాలో తొలి వెలుగు ఛానల్ స్టాఫ్ రిపోర్టర్ గా పనిచేస్తున్న యోగి రెడ్డి తన కూతురు ఆద్య కూతురుతో కలిసి ఇంట్లో శుక్రవారం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. యోగి సంఘటనా స్థలంలోనే మృతి చెందగా కూతురు ఆద్య ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించింది. నర్సంపేట పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర యోగిరెడ్డి అతని కూతురి ఆద్య ఆత్మలకు ఆత్మలకు శాంతి కలగాలని నర్సంపేట జర్నలిస్టులు ఆధ్వర్యంలో నివాళులర్పించారు. యోగిరెడ్డి తన కూతురు అమర్ రహే వారికి జోహార్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నర్సంపేటలో పనిచేస్తున్న జర్నలిస్టుల సదానందం రాజు, కిరణ్, వెన్నెల, సాగర్, ప్రశాంత్, నర్సంపేట ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు మెరుగు మోహన్, ఈటీవీ రాజు పాల్గొన్నారు.
తొలి వెలుగు ప్రతినిధి, తొలి వెలుగు స్టాపర్గా, సీనియర్ జర్నలిస్ట్గా ఆ యోగిరెడ్డి మాత్రము ఆ తొలి వెలుగులో పనిచేస్తున్న నేపథ్యంలో ఆర్థిక ఇబ్బందులు తాళలేక అతను ఆత్మహత్య చేసుకోగా, మరి అతని కూతుర్ను కూడా ఆత్మహత్య చేసి కూడా ఉరేసుకొని మాత్రము ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా నడి సెంటర్ ఏకశిల పార్కు దగ్గర నివాసం ఉంటున్న ఆయన నివాస గదిలో కూడా ఇవాళ యోగిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అతనికి ఆ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు తాళలేకనే సీనియర్ జర్నలిస్ట్ అయిన అయినటువంటి తొలి వెలుగు ఉమ్మడి వరంగల్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా యోగిరెడ్డి పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయన కుటుంబాన్ని వెంటనే తక్షణమే రేవంత్ రెడ్డి సర్కార్ ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ యోగిరెడ్డి యోగిరెడ్డి కూతురు కూడా నివాళులర్పించాలని చెప్పి కూడా ఉమ్మడి నర్సంపేట నుంచి కూడా మేము పిలుపునిస్తున్నాం, పిలుపునివ్వడం జరుగుతుంది. ఇప్పుడు అదే అట్లాగే కూడా నర్సంపేట డివిజన్లో పనిచేస్తున్న జర్నలిస్టులంతా కూడా ఆ అమరవీరుల స్తూపం దగ్గర కూడా యోగిరెడ్డి యోగిరెడ్డి కూతురుకు కూడా ఇవాళ పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. అమర హై యోగిరెడ్డి, అమర హై యోగిరెడ్డి.
ఆదిత్యరెడ్డి ఆద్యారెడ్డి గారి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. ఇది జర్నలిస్టుకు ఒక అది తీరని లోటు. వరంగల్ జిల్లాలోనే సీనియర్ జర్నలిస్ట్ తొలి వెలుగు స్టాఫ్ రిపోర్టర్గా ఉండి వెలుగు రిపోర్టర్గా చేసుకుంటూ ఆయన ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక తనతో పాటు నేను చస్తే నా బిడ్డ ఇబ్బందులు పడతాననే ఉద్దేశంతో తన బిడ్డను కూడా చంపి తన ఆయన ఆత్మహత్య చేసుకోవడం ఈ తీరని లోటు. ఆయన ఆత్మహత్యకు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, వాళ్ళ కుటుంబం ఆత్మశాంతి చేకూరాలని ఆ వాళ్ళకు నర్సంపేట డివిజన్ తరఫున ప్రత్యేక ఆత్మకు శాంతి కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈరోజు.